హలో అండి, అందరికీ నమస్తే. meghasandesam serieal ఈరోజు ఎపిసోడ్ ఏం జరుగుతుందో తెలుసుకుందామండి. గగను కార్లో పెట్రోల్ అయిపోయింది అని చెప్పేసి అలా వెళ్తూ ఉంటే ఇక భూమి అయితే నేను వస్తాను అని చెప్పేసి అడుగుతుంది. నువ్వెందుకు కార్లో డోర్ లాక్ చేసుకొని సేఫ్గా ఉండొచ్చు కదా అని చెప్పేసి అనగానే ఇక భూమి అయితే నీకంటే సెక్యూరిటీ నాకేముంది అని చెప్పేసి అలా భూమి కూడా గగన్తో పాటే వెళ్తూ ఉంటుంది. తర్వాత ఏమో ఇక అపూర్వ భూమి దగ్గర ఉన్న గజ్జలు ఆ శాల్వా గురించి ఆలోచిస్తూ ఉంటుంది. ఇక అప్పుడే శరత్చంద్ర వచ్చి ఏంటి అపూర్వ భోజనం కూడా చేయలేదంట అని చెప్పేసి అడగగానే ఆకలి చచ్చిపోయిందిలే బావా అని చెప్పేసి అపూర్వ అంటుంది. ఏమైంది అని చెప్పేసి శరత్చంద్ర అడగగానే నువ్వు మాట్లాడిన మాటలకి ఆకలి చచ్చిపోయింది అని చెప్పేసి అంటే నేను ఇప్పుడు నిన్నేమన్నానని అని చెప్పేసి శరత్చంద్ర అనగానే ఏమనాలి బావా, ఇంకా ఏమనాలి అనుకుంటున్నావు, వాడెవడో మన ఇంటికి వచ్చి నీ తాళి కట్టిన భార్య గురించి నానా మాటలు అంటూ ఉంటే నా భార్య గురించి అలా మాట్లాడతావేంట్రా అని చెప్పేసి నట్టింట్లో వాడిని నరికేయాల్సింది పోయి నాకు ఫోన్ చేస్తావా, నేను ఎక్కడున్నాను ఏంటి అని నాకు ఫోన్ చేసి అడుగుతావా, నన్ను అనుమానిస్తావా, అదే నేను తట్టుకోలేకపోతున్నాను బావా అని చెప్పేసి అపూర్వ అలా ఎమోషనల్ అవుతూ ఉంటే ఇక శరత్చంద్ర అయితే నిన్ను అనుమానించాలని కాదు అపూర్వ అని చెప్పేసి అనగానే మరేంటి బావా, పరాయి వాడు ఈ ఇంటికి రాకూడని వాడు ఇంటికి వచ్చి నా గురించి తప్పుగా వాగిన వాడు ఈ ఇంట్లో నుండి ప్రాణాలతో ఎలా బయటికి వెళ్ళాడు బావా, నిన్ను అన్నాడు అందుకే వాడి ప్రాణాలు తీసేశాను అని చెప్పేసి నాకు ఫోన్ రావాల్సింది నాకే ఫోన్ చేసి నువ్వు ఎక్కడున్నావు ఏంటి అని చెప్పేసి అలా అడిగితే నీ ఉద్దేశం ఏంటి బావా, నన్ను అనుమానించి వాణ్ణి ఆనందపడేలా చేసావు కదా, అదే తట్టుకోలేకపోతున్నాను బావా, నువ్వు ఇలా చేయడం నేను అసలు జీర్ణించుకోలేకపోతున్నాను బావా, ఎంత చేశాను బావా నీకోసం, చిన్నప్పటి నుండి నా బావా నా బావా అంటూ నీ మీదే ప్రాణాలు పెట్టుకుని బతికాను, అలాంటిది నువ్వు వేరే అమ్మాయిని ప్రేమించాను పెళ్లి చేసుకుంటాను అంటే సరే అని ఊరుకున్నాను, నీ ఇష్టాల్ని నా ఇష్టాలుగా భావించేసి నువ్వు శోభాచంద్రని పెళ్లి చేసుకున్నాక తనని నా సొంత అక్కలాగా భావించాను కదా బావా, మన దురదృష్టం కొద్దీ తను చనిపోతే నువ్వేమైపోతావో అని ఆలోచించి అందరూ రెండో భార్యవి రెండో భార్యవి అని అంటున్నా కానీ ఇప్పటికీ నేను నీకోసమని బతుకుతున్నాను, అలాంటిది నువ్వు నన్ను అనుమానిస్తావా బావా అని చెప్పేసి అపూర్వ శరత్చంద్రను అడిగితే ఇక శరత్చంద్ర అయితే నీకు అనుమానంలా అనిపించినా నాకు నీ నిజాయితీ వాడికి తెలిసేలా చేయాలి అనిపించింది, వాడొచ్చి నీ గురించి ఇష్టానికి మాట్లాడుతూ ఉంటే నా భార్య తప్పు చేయదు అని వాడికి అర్థమయ్యేలా చెప్పాలి అని చెప్పి నీకు ఫోన్ చేశాను, నువ్వే కిడ్నాప్ చేశావు అని చెప్పేసి వాడు నిందలు వేస్తూ ఉంటే నువ్వెక్కడున్నావో వాడికి తెలియాలి అని చెప్పి నీకు ఫోన్ చేశాను అపూర్వ, అంతేకాని నిన్ను అనుమానించాలి అని కాదు అని చెప్పేసి శరత్చంద్ర అంటూ ఉంటాడు. తర్వాత ఏమో అయినా నేను నిన్ను అనుమానించానని ఎలా అనుకుంటావు అపూర్వ, నువ్వేంటో నాకు తెలుసు, నా కోసం నువ్వు ఎంత త్యాగం చేశావో నాకు తెలుసు, నన్ను నా ఇంటిని కాపాడడానికి నువ్వెంత కష్టపడుతున్నావో నాకు తెలుసు, నువ్వు నా ప్రాణం అపూర్వ, నీకు తెలీదు, నా నమ్మకం నువ్వే, నిన్ను అనుమానించడం ఈ జన్మకు జరగదు అని చెప్పేసి అలా శరత్చంద్ర ఎమోషనల్ అయిపోతూ అపూర్వని హగ్ చేసుకుంటాడు. తర్వాత ఏమో నక్షత్ర అమ్మని పిలవగానే అదిగో నక్షత్ర పిలుస్తుంది, వెళ్ళి తనకేం కావాలో చూసి భోజనం చెయ్యి అని చెప్పేసి అలా అపూర్వని వెళ్ళమని చెప్తాడు. ఇక అపూర్వ అలా వెళ్ళిపోబోతూ ఉంటే అపూర్వ నువ్వు బ్యూటీ పార్లర్కి వెళ్తా అన్నావు, మరి వెళ్ళలేదా అని చెప్పేసి అడగగానే వెళ్ళాను బావా, కానీ మీరు మాట్లాడిన మాటలకి అప్సెట్ అయ్యి తిరిగి వచ్చేసాను బావా అని చెప్పేసి ఇక అపూర్వ అక్కడి నుండి వెళ్ళిపోతుంది. తర్వాత ఏమో నక్షత్ర అమ్మ ఈ సంచి నీ కారులో ఉందమ్మా అని చెప్పేసి ఆ సంచి చూపిగానే ఇదెందుకు తెచ్చావే అని చెప్పేసి అలా అపూర్వ అడుగుతుంది. దీంట్లో ఏవేవో ఉన్నాయమ్మా అని చెప్పేసి ఇక నక్షత్ర అయితే అందులో ఉన్న వాటిని కింద పడేస్తుంది. ఇక అది చూసి అపూర్వ కంగారు పడిపోతూ ఉంటుంది. ఇక నక్షత్ర అయితే అయినా ఈ గజ్జల్లో శాల్వా ఇక్కడ ఏం చేస్తున్నాయమ్మా, ఎవరివి అని చెప్పేసి అలా అడుగుతూ ఉంటుంది. ఇక అప్పుడే శరత్చంద్ర అపూర్వ అని చెప్పేసి పిలవగానే అపూర్వ కంగారు పడిపోతూ ఉంటుంది. ఇక గతంలో శోభాచంద్ర కాళ్ళకి చెప్పులు ఉంటే గజ్జలు కట్టదు అన్న విషయాన్ని, అవి తను చనిపోయినప్పుడు తన జ్ఞాపకాలు ఏవి ఇంట్లో ఉండకూడదు అని చెప్పిన విషయాలను గుర్తు చేసుకుని ఏంటిది అని చెప్పేసి అనగానే అవి అక్కవి బావ అనగానే తనవి అని తెలుసు, కానీ ఇవి ఈ ఇంట్లో ఎందుకున్నాయి, ఎక్కడి నుంచి వచ్చాయి అని చెప్పేసి ఇంకా శరత్చంద్ర అడుగుతుంటే ఇక అప్పుడే నక్షత్ర అయితే నాన్న ఇవి అమ్మ కార్లో అని చెప్పేసి చెప్పబోతుంటే ఇక అపూర్వ ఆపేస్తుంది. ఇక అప్పుడే శరత్చంద్ర అయితే ఏం జరుగుతుంది అపూర్వ, ఆ రోజు ఏం జరిగింది అని చెప్పేసి శరత్చంద్ర అడగగానే అక్క చనిపోయిన రోజు ఇవన్నీ కార్లోనే ఉన్నాయి బావా అని చెప్పేసి అపూర్వ అంటూ ఉంటుంది. ఇక అప్పుడే శరత్చంద్ర అయితే మరి ఆ విషయం నాకెందుకు చెప్పలేదు అని చెప్పి శరత్చంద్ర అడగగానే అక్క చనిపోయినప్పుడు నువ్వు కోపంగా ఉన్నావు బావా, కాళ్ళకి గజ్జలు కట్టుకోవడం వల్లే తను చనిపోయింది అన్నావు, తన జ్ఞాపకాలు ఏవి ఎదురుగా కనిపించకూడదు అని చెప్పావు కదా, అందుకనే నేను నీకు నిజం చెప్పలేకపోయాను బావా, అక్క జ్ఞాపకంగా వీటన్నింటినీ నేను దాచుకున్నాను బావా, నేను తినే అన్నంలోనూ నేను బతికే జీవితంలోనూ ఇదంతా అక్క పెట్టిన భిక్షే, అక్కను ఎప్పటికీ నేను మర్చిపోలేను బావా, అందుకనే అక్క జ్ఞాపకంగా వీటిని దాచుకున్నాను, నన్ను క్షమించు బావా అని చెప్పేసి అపూర్వ అలా ఎమోషనల్ అయిపోతూ ఉంటుంది. ఇక శరత్చంద్ర అయితే వద్దు అపూర్వ, తన స్థానాన్ని గుర్తు చేసే ఏ విషయం ఈ ఇంట్లో ఉండటానికి వీల్లేదు, తనను మర్చిపోవడానికి తన జ్ఞాపకాల నుంచి బయటికి రావడానికి నేను ఎంత కష్టపడ్డానో నీకు బాగా తెలుసు, పారేసే వాటిని బయట పారేసే, మళ్ళీ ఈ జ్ఞాపకాలతో నన్ను పిచ్చివాడిని చేయకు అని చెప్పేసి ఇక శరత్చంద్ర అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. తర్వాత ఏమో నక్షత్ర డాడీ అంతలా చెప్తున్నాడు కదా మమ్మీ, ఇటు వీటిని బయట పడేస్తాను అంటే లేదు వీటితో నాకు చాలా పనింది, అదేంటో నీకు తెలియదు అని చెప్పేసి అంటే కాదు మమ్మీ డాడీ అలా చెప్తున్నాడు కదా అని చెప్పేసి అంటే అమ్మ చెప్తుంది కదా కావాలి అని చెప్పేసి ఇక నుంచి నువ్వు వెళ్ళు అని చెప్పేసి అలా నక్షత్రను పంపిస్తుంది. తర్వాత ఏమో అపూర్వ శోభాచంద్ర ఫోటో దగ్గరికి వెళ్ళి ఏంటి శోభాచంద్ర నువ్వు నీ జ్ఞాపకాలు ఆ ఫ్యాక్టరీ మంటల్లో మాడి మసైపోయాయి అనుకుంటే ఇన్నేళ్లకు ఇది తిరిగి ఊపిరి పోసుకుంటుంది, ఎవరెవరో వచ్చి నిన్ను గుర్తు చేస్తున్నారు, మళ్ళీ ఆ అమ్మాయి వచ్చింది. ఎవరు ఆ అమ్మాయి? ముగిసిపోయిన కథకి శుభం ఉండాలి కానీ మళ్ళీ ఇలా మొదలవ్వడం ఏంటి అని చెప్పేసి అపూర్వ అలా శోభాచంద్ర ఫోటోతో మాట్లాడుతూ ఉంటుంది. తర్వాత ఏమో రౌడీలు ఫోన్ చేయగానే హలో అని చెప్పేసి అంటుంది. ఇక అప్పుడే అమ్మ ఆ అమ్మాయిని తీసుకెళ్ళిపోయారు అని చెప్పేసి అంటే ఏంట్రా నువ్వు చెప్పేది అనగానే వాడెవడో తెలియదమ్మా, ఒకడు పొడుగ్గా ఉంటాడు, వచ్చి మమ్మల్ని అందరినీ చితిక బాధేసి ఆ అమ్మాయిని తీసుకెళ్ళాడు అని చెప్పేసి అంటే ఇక అప్పుడే అపూర్వ గగన్ అన్న మాటల్ని గుర్తు చేసుకొని గగన్ తీసుకెళ్ళిపోయాడా, నలుగురున్నారు, ఒక్కరిని కొట్టేసి అమ్మాయిని కాపాడలేకపోయారు అని చెప్పేసి అలా రౌడీలను తిడుతూ ఉంటుంది. ఇక అప్పుడే అపూర్వ అయితే వాడికి నా గురించి ఏమైనా చెప్పారా అని చెప్పేసి అడగగానే లేదమ్మా నేనేం చెప్పలేదు అని చెప్పేసి అంటే నిజంగా చెప్పలేదు కదా అంటే లేదమ్మా నిజంగా చెప్పలేదు అనగానే ఇక అపూర్వ అయితే వెదవల్లారా నా ప్లాన్ అంతా పాడు చేశారు కదా అని చెప్పేసి ఇక కంగారు పడిపోతూ ఉంటుంది. తర్వాత ఏమో శారద పూర్ణి మీ అన్నయ్య భూమి దొరికింది అన్నాడు, ఇంతవరకు ఇంటికి రాలేదు, ఏమైందో ఒకసారి ఫోన్ చేయమ్మా అని చెప్పేసి అనగానే ఇక పూర్ణి ఫోన్ చేస్తూ ఉంటుంది. కాల్ కలవకపోవడంతో కాల్ కలవట్లేదమ్మా అని చెప్పేసి అనగానే ఇక అప్పుడే అక్కడికి వచ్చిన చెర్రీ కాల్తో పని అవ్వకపోతే చేత్తో ట్రై చేయి అని చెప్పేసి అనగానే ఇక పూర్ణి కోపంగా చూస్తూ ఉంటుంది. తర్వాత ఏమో నువ్వెందుకు వచ్చావురా ఈ టైంలో అని చెప్పేసి అనగానే అదే పెద్దమ్మ భూమి కనిపించట్లేదు కదా అని చెప్పేసి అనగానే ఇక అప్పుడే శారద అయితే మీ అన్నయ్య కనిపించిందంటలేరా అని చెప్పేసి అంటున్నది. ఇక అప్పుడే చెర్రీ అయితే అది కాదు పెద్దమ్మ అసలు జరిగింది ఏంటి అని చెప్పబోతూ కిడ్నాప్ జరిగిన విషయాన్ని ఇక కంగారు పడిపోతుందేమో శారద అని చెప్పేసి చెప్పాడు. ఇక పూర్ణి అయితే అసలు భూమి కనపడకపోతే నువ్వెందుకు కంగారు పడిపోతున్నావు అని చెప్పేసి అంటే అదే మన ఇంట్లో ఉంటుంది కదా అని చెప్పేసి అనగానే మన ఇంట్లో కాదు మా ఇంట్లో ఉంటుంది, ఇక నువ్వు వెళ్ళొచ్చు అని చెప్పేసి పూర్ణి అనగానే ఎలాగో వచ్చాను కదా భూమిని పలకరించి అదే అన్నయ్యని కూడా పలకరించేసి వెళ్తాను అని చెప్పేసి అంటే ఏం అవసరం లేదు రేపు ఉదయం ఆఫీస్కి వచ్చి అక్కడ మాట్లాడు అన్నయ్యతోటి అని చెప్పేసి ఇక పూర్ణి వెళ్ళమని చెప్తూ ఉంటుంది. ఇక అలా వెళ్ళమని చెప్తూ ఉంటే చెర్రీ అయితే అయ్యో ఎంత దూరం వచ్చాను కదా ఉంటాను అని చెప్పేసి అంటూ ఉంటాడు. ఇక అప్పుడే శారద అయితే అదేం కాదులేరా, నువ్వు ఇక్కడికి రావడం వల్ల గొడవలు అవుతున్నాయి కదా అందుకనే అది అలా మాట్లాడుతుంది, ఇప్పుడు వెళ్ళి రేపు ఉదయాన్నే రా అని చెప్పేసి శారద అనగానే సరే పెద్దమ్మ అని చెప్పేసి అలా చెర్రీ వెళ్ళిపోబోతూ ఉంటాడు. వెళ్తూ వెళ్తూ భూమిని చూసే వెళ్ళాలి ఎలాగైనా అని చెప్పేసి ఇక తన సైకిల్ పంచర్ చేసుకొని మళ్ళీ వెనక్కి వచ్చి పెద్దమ్మ నేను ఈ టైంలో ఇంటికి వెళ్ళాలన్నా వెళ్ళలేను, చూడు నా సైకిల్ పంచర్ అయింది అని చెప్పేసి అలా సైకిల్ని చూపిస్తాడు. ఇక అప్పుడే పూర్ణి అయితే అవునా అయితే ఆగు ఒక్క నిమిషం అని చెప్పేసి లోపలికి వెళ్ళి సైకిల్ పంపు తీసుకొచ్చి ఇదిగో పంపు గాలి కొట్టుకొని ఇంటికి వెళ్ళిపో అని చెప్పేసి అంటే అది పంచర్ అయిపోయింది చెల్లి గాలి కాదు పోయిందంటే ఎక్కడ గాలి పోతే అక్కడ ఆగి పంపుతోటి గాలి కొట్టుకొని ఇంటికెళ్ళు అని చెప్పేసి అలా పూర్ణి చెప్తూ ఉంటుంది. ఇక అప్పుడే చెర్రీ అయితే ఈ చెల్లి నన్ను ఇంట్లోంచి పంపించేదాకా ఊరుకునేలా లేదే, ఏదో ఒకటి చేసి ఆగిపోవాలి అని చెప్పేసి పెద్దమ్మ బాగా ఆకలేస్తుంది ఏమైనా ఉందా తినేసి వెళ్తాను అని చెప్పేసి అలా లోపలికి వచ్చి భోజనం వడ్డించమంటూ ఉంటాడు. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరుగుతుందో మళ్ళీ మన ఛానల్లో. Thanks for watching.